నేను flipkart order పెడతాను, ఇప్పుడు బాగానే వస్తాయి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. పార్సల్ ఈరోజు ఇచ్చారు. ఇవి అదే గలేబులు అనమాట. తలగడ్లకు వచ్చేసి ఇవి రెండు గలేబులు ఇచ్చారు. క్లాత్ అయితే నిజంగా చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది, అలాగే స్ట్రాంగ్గా కూడా ఉంది. ఇది వచ్చేసి బెడ్షీట్ అనమాట. కింగ్ సైజ్ బెడ్షీట్ అనమాట. ఇది అంటే బెడ్కి అడ్జస్ట్ అయిపోయే లాంటిది అనమాట. మనం ఇట్లా వేసేసుకొని పెట్టుకోవచ్చు. బెడ్షీటే కాదు, గలేబులు కూడా చాలా గట్టిగా పెద్దవి ఉన్నాయి. స్టిచ్డ్ గలేబులు అనమాట రెండు కూడా. ఇవి కూడా చాలా పెద్దవిగా ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. చూసారు కదా బెడ్షీట్. ఈ బెడ్షీట్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. చూసారా, చాలా పెద్దది ఉంది. రేట్ కూడా ఈ బెడ్షీట్కి తగ్గట్టుగానే ఉంది. ఎవరికైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్లో.